నమస్కారం రామానాయుడు గారు.
అయ్యా నమస్కారం.
మీరు ఒక సందర్భంలో రెండు వేల తొమ్మిది ఆ టైంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో చాలా అంశాల మీద పోరాడారు కదా. మరి అలా ఆ పోరాట తత్వాన్ని కానీ ఆ నేచర్ని కానీ ఇప్పుడు పార్టీ పరిగణలో తీసుకోలేదా ఈ టికెట్ విషయంలో?
నా గొప్ప నేను చెప్పుకుంటే మంచిది కాదండి. నా గురించి పక్క కూడా చెప్పాలి, అది తెలిసిన వాడు చెప్పాలి. నేను అడుగుతున్నాను, ధూళిపాళ్ల నరేంద్ర గారు ఉండేవారు. ఆయన అసెంబ్లీ స్టార్ట్ అయిన వెంటనే నేను ఏదో ఒక కారణాల చేత బాత్రూమ్కి వెళ్ళో ఇంకోటో లేదంటే మా రూమ్ నుంచి రావడం లేట్, ఒక రెండు నిమిషాలు లేట్ అయితే, అరే నాయుడు రామానాయుడు ఎక్కడున్నారా, రామానాయుడు ఎక్కడున్నారా అని చెప్పి తెగ ఫోన్లు చేసేవారు. ఎందుకంటే అసెంబ్లీ స్టార్ట్ అయిన వెంటనే మేము ఇక్కడ పోడియం దగ్గరికి వెళ్ళి స్పీకర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క అంశం మీద నేను పోరాటం చేయడమే, అందులో ప్రథమభూమిగా నేను ఉండేవాడిని. చంద్రబాబు నాయుడు తెలియదు అది. నేను ఆ నారాయణ రెడ్డి అని ఉండేవాడు,
కందుల నారాయణ రెడ్డి.
కందుల నారాయణ రెడ్డి. అరుపులు అరసాలంటే మేమే, గొడవ పెట్టాలన్నా మేమే. పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, బజ్జుల గోపాలకృష్ణ గారు, గాలి ముద్దుకృష్ణనాయుడు గారు, అదే కేఈ కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా సీట్లో కూర్చోవారు తప్ప ఒక పెద్ద రకం తప్ప ఇప్పుడు బయటకు వచ్చేవారు కాదు. కానీ ఉన్నటువంటి యంగ్ పీపుల్స్ మాలాంటి వాళ్ళందరూ కూడా పార్టీకి ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు ఉందో దానికి ఒక పిలిపిస్తే ఒక వంతు చేయాలంటే మేము వంద వంతులు చేసేవారు. మరి మా మేము ఏం పాపం చేసామండి?
అంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, లేదంటే మీరే కావాలని జరుగుతున్న ఆందోళనల ద్వారా పార్టీ నిర్ణయాన్ని మారుస్తారా? ఇంకో మాట కూడా వినపడుతుంది, బండారు సత్యనారాయణ గారు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు మాడుగుల నుంచి అని చెప్పి, నిజమా? అసలు ఏంటిది?
కాదు కాదండి. సత్యనారాయణమూర్తి గారు నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పెందుర్తి కాన్స్టిట్యున్సీకి ఆ యొక్క ప్రజలతోని మమేకమైన మనిషి. సార్లు ఎమ్మెల్యే చేశారు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, మంత్రి చేశారు. ఆయనకి డెబ్బై సంవత్సరాలు ఆయన అనుభవించారు రాజకీయాన్ని, ఒక ఇది అనుభవించారు. నాకు రాజకీయంలో రెండు వేల రెండులో ఎప్పుడైతే వచ్చానో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తూనే ఉన్నాను తప్ప ఏ రోజు సుఖాన్ని అనిపించానండి? ఏ రోజు సుఖాన్ని అనిపించాను? సుఖం అంటే ఏంటిది? ఒక హుందాతనం. ఎమ్మెల్యేగా అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు హుందాతనం, ఒక మంత్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు హుందాతనం. ఆ హుందాతనం అనేది కోరుకున్నాను నేనేదో దీనికోసం నేను ఆరాటపడలేదు. రాజకీయంతో నేను డబ్బు సంపాదించాలనేది అయితే నా జీవితకాలంలో అది అది జరగదు, జరగలేమనుకోవడాను. నాకు వద్దు ఆ జీవితం వద్దు నాకు. రాజకీయాన్ని ప్రజలకు ఉపయోగించి నా ప్రాంతాన్ని నన్ను నమ్ముకున్న ప్రజానీకానికి మీ ఎంత మేలు చేయాలో అంత మేలు చేసి, పలానా టైంలో రామాయణం ఉండేవాడు ఈ నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో ఉన్నప్పుడే ఇదంతా అభివృద్ధి చెందింది. మేము ఇప్పుడు చెప్పుకుంటున్నాం, సత్యమేశ్వర్ గురించి చెప్తున్నాం. రెడ్డి సత్యమేశ్వర్ ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒకసారి మంత్రి చేశారు, టీటీడీ బోర్డు మెంబర్ చేశారు. ఆయన ఇప్పుడు చెప్పుకుంటున్నాం, ఈ నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందిందంటే, ఇన్ని డ్యాములు, ఇరిగేషన్ డ్యాములు పుట్టాయి ఉన్నాయంటే అవి రెడ్డి సత్యమేశ్వర పుణ్యం, ఆయన కృషి. అలా నా గురించి భావితరాలు చెప్పుకోవాలా, దానికోసం మా ఆరాటం తప్ప మా ఆరాటం వేరే దాని గురించి లేదు.
పోరాటాలతో టికెట్ సాధిస్తారా?
తప్పకుండా అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ నాకు అయితే సర్వేలే నమ్ముతారు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ఎక్కడ టికెట్లు ఇచ్చినప్పుడు నాకు వినేవారు. నాకు అప్పుడు రాజకీయాలు తెలియవు, రాజకీయాలు లేవు. ఎన్టీ రామారావు గారు కూడా మేము సర్వేలు చేస్తాం, ఆ సర్వేలో పలానా వ్యక్తి గెలుస్తాడంట అని చెప్పి చంద్రబాబు నాయుడునే ఎదిరించిన వ్యక్తి. ఎందుకు? పార్టీ గెలవాలి కాబట్టి. సో ఇప్పుడేముంది నేను అడుగుతున్నాను, ఇప్పుడు ఇంకా కీలకమైనటువంటి పరిస్థితులు వచ్చాయి, ప్రతి సీటు అవసరమే. రామానాయుడు గెలవడు అనేసి అంటే ప్రజల్లో ఉంటే నేను ఒకటే అడిగాను, నూట పదకొండు పంచాయతీల తాలూకా క్యాడర్ ఏదైతే ఉందో ఒకరు కూర్చోబెట్టి మీరు ఎవరినో పంపించి వాళ్ళ అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో ఆ అభిప్రాయాల మేరకు మీరు టికెట్ ఇచ్చుకోండి. నేను ఎక్కడ కూడా బాధపడను, కానీ వాళ్ళ అభిప్రాయాలు మాత్రం పక్కన పెడితే మాత్రం నేను బాధపడుతున్నాను, వాళ్ళు బాధపడుతున్నారు. ఈ మాత్రం లాజిక్ తెలియదండి. రామానాయుడిని ఎంతగా కోరుతున్నారో నేను ప్రోత్సహిస్తే మాత్రం వచ్చేస్తారా? రామానాయుడు వెనకుండి నడిపించితే వచ్చేస్తారా? చెప్పానండి.
అంటే ఇప్పుడు ఎవరైతే టికెట్ పొందిన వ్యక్తి మీతో మాట్లాడారా?
ఏమండి, నేను ఒకటే చెప్పాను, ప్రసాదు నీకంటూ మీ ఎమ్మెల్యే అవ్వాలని కోరిక తప్ప నాయకులు నష్టపోతారు
అంటే ఆయనకి ప్రజలంటే ఇష్టం లేదా? ఓన్లీ ఎమ్మెల్యే పదవి మీదే ఆయన ధ్యాస అంతనా?
అంతే. అదే కదా, ఇప్పుడు ప్రజలు ఇష్టపడాలి కదా. నన్నైనా మిమ్మల్ని ఎవరైనా ప్రజలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలుస్తాడు గెలుస్తాడని ఎందుకు గెలుస్తున్నారు అంటున్నారు? ఆయన అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నడిపించగలరని ఒక మాట వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎందుకు గెలిచారు చంద్రబాబు నాయుడు గారు? విడిపోయిన రాష్ట్రం, లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని మనం మళ్ళీ రాష్ట్రాన్ని ఒక పురోగతి కలపాలనుకుంటే ఆ రోజు ప్రజల్లో ఒక మార్పు వచ్చింది, చంద్రబాబు నాయుడే సీఎం అవ్వాలా. మరి అంతకంటే ముందు రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల పద్నాలుగే జగన్మోహన్ రెడ్డికి ఏదైతే సింపతి ఉందో తండ్రి వల్ల ముందు సింపతి, అదే కదా ముందు సింపతి, రెండోసారి ఎందుకు వస్తుంది చెప్పండి నాకు, చెప్పండి. నేను అడుగుతున్నాను, ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితుల్లో నేను రెండుసార్లు ఓడిపు ఓటమితోని ప్రజలు వదిలిస్తే నన్ను పట్టించుకోరు. ప్రజల మధ్య ఉన్నాను, ప్రజల కోసమే ఉన్నాను. ఏ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలోని నేను ఒక పది మంది కుర్రోళ్ళు, పది మంది ఆడవాళ్ళు, పది మంది పెద్దవాళ్ళు నేను పిలిచి వాళ్ళతో మమేకమయ్యాను. రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు నాకే టికెట్ ఇస్తారని ఒక ఆత్మవిశ్వాసంతో పనిచేశాను. ఆ ఆత్మవిశ్వాసాన్ని ఈరోజు సన్నగిలితే నేను తట్టుకోలేను కదండి. ప్రజలు మెచ్చకపోతే, ప్రజలు వద్దనుకుంటే, నాయకులు వద్దనుకుంటే నేను మానేస్తాను. నేను అడిగింది అదే, నూట పదకొండు పంచాయతీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాకు ఎదురు చెప్తే, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చారండి పీవీజీ కుమార్ గారికి, ఆయన దగ్గర కొంతమంది వెళ్ళారు, ఎందుకంటే ఇన్ఛార్జ్ ఇచ్చారు అమ్మ ఆయనకే టికెట్, రాజకీయాలు ఇది ఒక చాలా అవసరం, ఏమో ఆయనకే టికెట్ ఇచ్చేస్తారేమో అని చెప్పి కొంతమంది వెళ్ళారు. అప్పటికీ నైంటీ పర్సెంట్ అతను ఉన్నారు. ఇప్పుడు బస్సు యాత్ర చేశారండి. బస్సు యాత్ర అనేది ప్రతి నియోజకవర్గానికి బస్సు యాత్ర చేశారు. బస్సు యాత్రలో మూడు వేల బైకులతోటి నా వెంట ఉన్నారు తప్ప, వారికి భోజన సదుపాయాలు నేను చేసుకున్నాను తప్ప, టీషర్ట్లు చంద్రబాబు నాయుడు బొమ్మ నా బొమ్మ పెట్టుకుని వచ్చారు తప్ప, ఇప్పటికీ ఆ ర్యాలీలు ఉన్నాయి. నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ పదిహేడు సంవత్సరాలు కూడా నా పుట్టినరోజు నాడు దాదాపుగా నూట ఎనభై నుంచి రెండు వందల యూనిట్ల వరకు కూడా బ్లడ్ ఇచ్చి నా మీద గౌరవంతో, నా మీద ఇష్టంతో, అంటే మా నియోజకవర్గ ప్రజలకి ఎక్కడ బ్లడ్ కావాలని ఈరోజు కూడా బ్లడ్ ఇచ్చాను. ఈరోజు కూడా ఒరే బాబు పలానా దగ్గర బ్లడ్ కావాలంటే వెంటనే వెళ్ళి ఆ బ్లడ్ తెచ్చుకోవాలని చెప్పాను. అంటే ఆ సర్వీస్ ఓరియంటెడ్తో నేను వెళ్ళాను. ఇంకొక విషయం కూడా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కార్యక్రమాలకు చాలా వరకు కూడా కార్యకర్తలు ఒరే నువ్వు అది పెట్టుకోరా, ఈ జెండాలు కొనరా, లేదంటే ఇది చేసుకోరా, లేదంటే నువ్వు ఆటోలు పెట్టుకోరా అంటాం. ఈ పదిహేడు సంవత్సరాలు కూడా నియోజకవర్గంలో ఉంటున్న నూట పదకొండు పంచాయతీలు కూడా ఏ ఒక్కరికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకున్నా, ఆయన జేబులో నుంచి, కార్యకర్త జేబు నుంచి, నాయకుడి జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా తీయకున్నా నడిపించిన వ్యక్తినండి, పార్టీని నడిపించిన వ్యక్తినండి. అందుకే ఈరోజు నేనంటే అంత ఇష్టపడుతున్నారు నాయకులు, కార్యకర్తలు, నాయకులు. అరే ఈరోజు గెలిచే అవకాశం వచ్చినప్పుడు ఈరోజు నన్ను పక్కన పెడితే ఏ విధంగా బాధపడాలండి నేను అడుగుతున్నాను. ఈరోజు గెలిచే అవకాశం వచ్చిందండి, ప్రజలు అంత ఇంత ఆదరణ ఎప్పుడు నేను చూడలేదు. రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇచ్చినప్పుడు చూడలేదు, రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చినప్పుడు చూడలేదు, రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చినప్పుడు చూడలేదు. రెండోది పార్టీ వాళ్ళకు నేను కొద్దిగా ఇబ్బందులు పడ్డానండి. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన చేసినటువంటి ఈ యొక్క ఈ పైలా ప్రసాద్ చేసినటువంటి దుర్మార్గ పని, పార్టీ ఆఫీస్లో ఐవీఆర్స్ మార్పించాడు. పార్టీ ఆఫీస్లో ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారు అడిషనల్ డీజీపీగా ఉన్నారో, ఏదైతే మన ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నారో ఆయన దగ్గరికి సుజనా చౌదరిని, అదేవిధంగా ఎవరైతే కోమటి జయరామ్ గారిని తీసుకుని వెళ్ళి నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మార్పించాడు. మరి చంద్రబాబు డౌట్ రాదా? చంద్రబాబు ఇవన్నీ చూస్తారా? రిపోర్ట్లు చూస్తారు. ఐవీఆర్ఎస్ రిపోర్టు ఎవరైతే నా దగ్గరికి వచ్చి డబ్బులు పట్టుకుని వెళ్ళి ఐవీఆర్ఎస్ రిపోర్ట్ చూశాడో, సార్ ఎక్కడా లేదు సార్, అంత బాగా వచ్చింది సార్ మీకు రిపోర్ట్ అన్నాడు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఐవీఆర్ఎస్ రిపోర్ట్ మారిపోయింది. ఎవరు మార్చారు? ఎవరు మారుస్తారు? నాలాగే టికెట్ ఆశించినాడు కదా మారుస్తారు. నాలాగే టికెట్ ఆశించిన ఎవరు ఆ వ్యక్తి తెలిసిపోతుంది కదండి. అడగండి, సుజనా చౌదరి గారు ఉన్నారు కదా, మొన్న అడిగాను ఎవరైతే కోమటి జయరామ్ గారిని, సార్ టూ థౌజండ్ నైన్టీన్లో మాత్రం అయితే నేను ప్రయత్నం చేశాను సార్ ఆడి గురించి, కానీ ఇప్పుడు ఏం మ్యానిపులేషన్ చేశాడు కానీ నాకు తెలియదు సార్ అంటాడు ఆయన. ఆ ఎవరైతే అమెరికాలో ఉన్నటువంటి కోమటి జయరామ్ గారు, ఎవరిని మ్యానిపులేట్ చేస్తున్నారు వీరు? ఎవరిని మోసం చేస్తున్నారు? ఆశ ఉండొచ్చండి, కాదని ఆశ ఉండొచ్చు.
కుట్ర జరుగుతుందా?
ఏమండి అది నేను నేను నిష్కామలస్గా పనిచేసుకొచ్చాను, అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఏనాడు కూడా పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు one not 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 one percent కూడా చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం నా వంట లేదు. నేను త్యాగం చేసుకున్నాను తప్ప, పార్టీ వల్ల నేను నష్టపోయాను తప్ప, ఎమ్మెల్యే చేతి చేయొచ్చు. నేను అదే చెప్పాను, చంద్రబాబు నాయుడు కూడా చెప్పాను, సార్ నాకు మీరు దేవుడు, పార్టీ దేవత. నేను ఎమ్మెల్యే అంటే పార్టీ దేవుడు అయ్యాను. నా కన్నతల్లి, నాకు అనేక ఆఫర్లు వచ్చాయి. జిల్లా ప్రెసిడెంట్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాకు ఆఫర్ వచ్చింది. నేను ఎప్పుడు కూడా దాన్ని హీల్ అవ్వలేదు. నాకు వద్దు అది. ఆ పాపిష్టంతో పాపిష్టి దాంతో వ్యవహారం, ఆ తప్పు, ఆ చెడ్డ పేరు అనేది రామానాయుడు ఇంత ఇలాగ డబ్బులు కమ్ముడిపోయాడు. మొన్న ఏదో ఈ రెండు వేల పద్నాలుగు ఓడిపోయిన తర్వాత చాలామందికి ఎమ్మెల్సీలు ఇచ్చారు. నేను జిల్లా అధ్యక్షుడు నేను ఒక్కనే ఓడిపోయాను. మరి ఆ రోజు కూడా నాకు ఎమ్మెల్సీ లేకుండా ఎమ్మెల్సీ ఇస్తే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఢీకొనడానికి ఏదైతే ఆ ఎమ్మెల్యే తాలూకా దీన్ని నేను మళ్ళీ ప్రజలకి నాయకత్వం నాయకత్వం ఇస్తాను కాబట్టి ఎమ్మెల్సీ ఉంటే అన్ని నియోజకవర్గాలు గెలిచే కదండి, అన్ని దీని ఎమ్మెల్యేలు ఉన్నాయి కదా. యలమంచిలి చూసాం, యలమంచిలి చూస్తే పంచకర్ల రమేష్ ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్ లాలం భవానీ భాస్కర్ మళ్ళీ అక్కడే ఎమ్మెల్సీ ఇచ్చారు. పప్ప ఇవ్వద్దని లేదు, ఆయన సీనియర్ ఆయన ఇవ్వాలి. కానీ తర్వాత వచ్చిన వాడు కూడా ఈ యొక్క మోడల్ నియోజకవర్గం పూర్తిగా పార్టీ పట్టించుకోకపోతే ఎలాగండి? ఏం పాపం చేసింది మోడల్ నియోజకవర్గం అంటే ఓడిపోవడం.
మీ అభిమానులు కొంతమంది ప్రజలు మీకే టికెట్ ఇవ్వాలని ఉధృతంగా పోరాటం చేస్తున్నారు. మరి మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు నాకు అయితే టికెట్ ఇస్తారని పూర్తి విశ్వాసం నాలో ఉంది. నేనైతే మాత్రం ఒకటే చెప్తున్నాను, టికెట్ ఇవ్వలేనప్పుడు నా యొక్క ప్రజల వాళ్ళ వాళ్ళ తాలూకా ఏవైతే భరోసాలు ఉన్నాయో వాళ్ళతోనే వెళ్తాను, వాళ్ళు ఏం చేయమంటే చేస్తాను.
అంటే వాళ్ళంతా పోటీ చేయమంటే చేస్తారా? మరి
డెఫినెట్గా వదిలే ప్రసక్తి లేదు, గెలుస్తానండి. ఇండిపెండెంట్గా నేను గెలుస్తాను, అంత భరోసా నాకు ఏర్పడ్డది. గ్రామ గ్రామాలు ఏడుస్తున్నారు బాబు, అయ్యో ఏంటి ఇంత కష్టపడిన వాడికి చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టారు ఏంటని చెప్పి ఏడుస్తున్నారమ్మా. ఇంత ఏడుపు నేను ఎక్కడ చూడలేదు. అది నా యొక్క బాధ.
మీకు అన్యాయం జరుగుతుందని
నాకు అన్యాయం జరిగింది బాధపడుతున్నారు ప్రతి ముసలి వాళ్ళండి, యువత. ఏ ఊర్లోకి వెళ్ళండి, నా దగ్గరికి మీరు రావనక్కర్లేదు. మీరు ఒక మండలానికి ఒక నాలుగు గ్రామాలు ఐదు గ్రామాలు మీరు సెలెక్ట్ చేసుకొని, అయ్యా రామాయణ టికెట్ ఇవ్వలేదు కదా, మీరు అభిప్రాయాలు ఏంటంటే మీరు చెప్పమనండి. చెప్తే వాళ్ళు ఒకటే అంటున్నారు, అసలు మేము ఓటు వేయమండి. ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయారండి తెలుగుదేశం నుంచి, రామాయణ టికెట్ ఇవ్వలేదు కదా. మొన్న ఆ నాకు టికెట్ ఇవ్వని రోజు నా దగ్గరకు వచ్చి ఏడ్చాడు ఒక అతను, ఒక వార్డు మెంబరు, మా చిడికాడ మండలం దెబ్బపాలెం గ్రామంలో ఒక వాటర్ వచ్చి ఆ నాన్న ఆయన కూడా ఏడ్చాడు. నాకు నిజంగా ఆ కుర్రాన్ని తెలియదు వాస్తవంగా, నానంటే ఇష్టం అట. ఆ ఇష్టమైన మనిషి మరుసటి రోజు మంత్రి ఆ ఊరు వెళ్తే, సార్ రామానాయుడు టికెట్ ఇవ్వలేదు కాబట్టి మేము మీ కండువా కప్పేసుకుంటామని చెప్పి వైసీపీలోకి జారిపోయి, అలా అన్న ఆడు కూడా వంద నుంచి నూట యాభై ఓట్లు ఆయన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. ఇలాగ చాలామంది అదే వెళ్ళిపోతుంటే ఆగండి రా ఆగండి రా ఆగండి, ఎంత అని చెప్తాం వాళ్ళతో, ఏ విధంగా చెప్తాం? మేము కూడా ఏదో అలా జెండాలు కాల్చేసావో లేదంటే ఇంకో తగలెట్టేసావో. సార్ నేను జిల్లాలో రాష్ట్రంలోనే నేను ఒకటి చెప్తాను సార్, మండలానికి రెండు మండలాల్లో రెండు పార్టీ కార్యాలు కట్టింది నా సొంత డబ్బులతో కార్యాలు కట్టిందండి సార్. ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోవాలంటే ఏ చెట్ల కిందో లేదంటే ఇంకో గుడిలోనో ఎక్కడో ఒక మీటింగ్ పెట్టుకునేవారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ పరిస్థితిలో కూడా మండల పార్టీ మీటింగ్ జరగాలనుకుంటే ఒక బిల్డింగ్ కావాలి, ఒక ఆఫీస్ కావాలని చెప్పి బిల్డింగ్లు కట్టించాను సార్. ఇంతకంటే ఏమన్నా ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టించాను సార్. పార్టీ నాకు ఇచ్చింది తల్లి, అది మహా ఎమ్మెల్యే అంటే రామాయణ అంటే ఒక సాధారణ మనిషి, ఒక రైతు కుటుంబంలో చిన్న కుటుంబం నుంచి వచ్చినవాడిని. నేను ఎమ్మెల్యే అంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. అలాంటి వ్యక్తికి ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు పార్టీ. ఆ పార్టీ తల్లి వంటిది కాబట్టి ఆ తల్లి వంటి పార్టీని ఏ పరిస్థితిలో కూడా నేను బతికించాలి, నేను ఏమైపోయినా పర్లేదు కానీ పార్టీ బతకాలనేది ఒక లక్ష్యం పెట్టుకున్నాను. మరి ఈరోజు ఇప్పుడు నేను అడుగుతున్నాను సార్, నేను మొన్న నిన్న కూడా సీఎం రమేష్ గారు ఫోన్ చేశారు, నువ్వు ఈవేళ ఏదో కార్యక్రమం జరుగుతుందంటే రాలేనన్నయ్య, ఆయనతో నేను వెళ్ళానంటే మరి ఆయన కాకపోతే ఇంకో వేరే వ్యక్తికి వెళ్తావా అయితే వస్తావా అని అడుగుతాను. ఆ వేరే వ్యక్తి నేను ఎందుకు కాకూడదు? నేనేం పాపం చేశాను చెప్పండి? పార్టీకి నేనేమైనా తప్పు చేశానా అంటే నా త్యాగం పార్టీకి గుర్తించదా? దేనికోసం ఇదంతా నడుస్తున్నాను? నా జీవిత ఆశయం అండి, చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలా, అందులో నేను ఉండాలా, ఎమ్మెల్యేగా ఉండాలా.
ఊహించారా? మీ వెనక ఇంత జరుగుతుందని ఊహించలేకపోయారా?
ఊహించ అంటే టికెట్ వచ్చే వరకు, టికెట్ ఎవరికైతే చేశారో అక్కడి వరకు కూడా నేను ఊహించలేదండి. ఎందుకంటే ప్రజలందరూ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ముక్తకంఠంతో రామానాయుడికి టికెట్ ఇవ్వండి, ఇవ్వ ఇస్తే పాతిక వేల మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ముక్తకంఠంతో అంత అన్ని వర్గాల వారు కూడా, మహిళలు వచ్చారు, సర్పంచ్లు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, మండల పార్టీ కమిటీలు వచ్చాయి, గ్రామ కమిటీలు వచ్చాయి. మరి ఇంత చెప్పినప్పుడు కూడా పార్టీ వాళ్ళ అభిప్రాయాలు తీసుకోలేదు అంటే ఏంటి అర్థం? అంటే నా మీద ఏమైనా చంద్రబాబు నాయుడు కోపమా లేదా పార్టీ కోపమా? నేనేం తప్పు చేశానా? నడి రోడ్డు మీద చెప్పెట్టుకోవటమానండి నేను పార్టీకి నేను డ్యామేజ్ చేశానంటే నేను డ్యామేజ్ అయిపోయాను తప్ప ఏనాడు పార్టీకి నేను డ్యామేజ్ చేయలేదండి.
అంటే మీ యాక్టివిటీస్తో కానీ మీ ఆందోళనతో పార్టీకి ఏం డ్యామేజ్ చేయలేదా?
ఏ రోజు పార్టీ నా వల్ల బతికిందని నేను గర్వంగా ఉంటాను. నాకు పార్టీ ఎమ్మెల్యే ఇచ్చింది, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చింది, నాకు పేరు ఇచ్చింది. కానీ నేను పార్టీకి ఎప్పుడు కూడా డివైడ్గా నేను నేను పని చేసుకుంటాను. నా యావదాస్తి పాడు చేసుకున్నాను, నా యావదాస్తి పాడు చేసుకున్నాను సార్. ఇప్పుడు నిలబడ్డాను, నిలబడగలుగుతాను.
అంటే బాబు గారు మిమ్మల్ని పర్సనల్గా పిలిచి పార్టీలో నుండు, లేదంటే నీకు ఈసారి నెక్స్ట్ టైం న్యాయం చేస్తాము, ఏదైనా పదవి ఇస్తాము అని మీకేమైనా నచ్చ చెప్పే ప్రయత్నం చేయలేదా?
నాకు ఏ న్యాయం అక్కర్లేదు సార్. నా నా జీవిత ఆశయం అండి అది. నాకు ఎమ్మెల్సీ ఇచ్చేస్తానో లేదా ఇంకోటి ఇచ్చేస్తానో నాకెందుకు అయ్యి? ఆ ఇచ్చింది ఏదో వాళ్ళకేమనండి, వాళ్ళు గౌరవించమనండి. స్థానికంగా ఉన్నవాడిని నేను. దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఇప్పుడు నాన్ లోకల్ అని చెప్పి నేను పైల ప్రసాద్ని, మరి బండారు వస్తే నాన్ లోకల్ అనరా? దాన్ని ఆయుధంగా వాడుకోరా? రెండు, ఇంకో ప్రమాదం ఉంది. ఇప్పుడు అందులో బోడి ముచ్చారు మామూలు కాదు ఆయన. ఆయన ఏమంటాడు, అయ్యా నేను పార్టీని నమ్ముకున్నాను, ఆ రోజు ప్రలోభాలు పెట్టినా నేను వెళ్ళకపోవడంతో నన్ను నాకు మంత్రి ఇచ్చి ఉప ముఖ్యమంత్రి ఇచ్చింది, గౌరవించింది మా పార్టీ. మరి రామానాయుడు కూడా అంత గౌరవంగా అంత నమ్ముకున్నాడు కదా, మరి ఆయనకి ఏంటి చేసింది పార్టీ అనేసి నా మీద ఉన్న సింపతిని డైవర్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. రాజకీయాలు అనేక ఎత్తుగడలు, ఈ ఎత్తుగడలోనే ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఎత్తుగడలండి, ఇది చదరంగం. రాజకీయ చదరంగ క్రీడలో ఈ ఎత్తుగడలు వేయడమే ప్రతి రాజకీయ నాయకుడి తాలూకా పని కదా. నేను ఎక్కడ తప్పు దొరుకుతానా, ఆడెక్కడ తప్పు దొరుకుతానో చూడటమే కదా మన పని.
అంటే వ్యూహాలన్నీ ఛేదించి ఎట్లాగైనా ఎన్నికల బరిలో నిలబడతారు. అయితే
డెప్పుకే డెప్పుకున్నాడు. ఇప్పుడు ప్రజలు నా ఎందుకు లేకపోతే నేను ఎందుకు వెళ్తానండి? రెండు వేల నాలుగులోనే నాకు రాజకీయాలు తెలియలేనప్పుడు, నేనేంటో నేను నాకే తెలియలేనప్పుడు రెండు వేల నాలుగులోనే నాకు పదకొండు వేల ఓట్లు వచ్చాయి. నేనేమో తెలియదు ఎవరికీ. అదిగో రామాయణట రామాయణట పాప కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదట అంటే ఇండిపెండెంట్కి వెళ్తే వారం రోజుల్లో నాకు గుర్తు ఏంటో తెలియదు, నాకే తెలియదు. అలాంటిది పదకొండు వేల ఓట్లు వచ్చాయి, డిపాజిట్ వచ్చింది. ఇప్పుడు నేను నాకేం భయం అండి? ప్రజలు ఇచ్చిన ఆదరణ ఉంది, ప్రజలు ఈరోజు నా మీద అపారమైన సింపతి ఉంది. దానివల్ల నేను వాళ్ళకి పూర్తిగా నేను భరోసా ఇవ్వగలను. చంద్రబాబు నాయుడు జెండా పట్టుకుని వెళ్తాం, ఓటు అడిగితే చంద్రబాబు ఇస్తాం, గిఫ్ట్గా ఇస్తామని అంటున్నారు వాళ్ళు.
మీ కార్యకర్తలకి, మీ అభిమానులకి, ప్రజలకి ఈ సందర్భంగా చెప్పాలనుకునేది?
ఏమి తప్పుకున్నాండి. ఇప్పుడు నా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా పక్క నియోజకవర్గం కూడా ఏడుస్తున్నారండి. రాత్రి నేను అందివే చోడలు వస్తే ఏదో డ్రింక్ అంటే వాటర్ బాటిల్ కోసం ఆపితే చోడవరం అందరూ వచ్చేసారు. ఇదేంటండి అన్యాయం, ఇదేంటండి తప్పు, మీకు టికెట్ ఇవ్వడం. ఇంకొక విషయం కూడా ఇక్కడ చోడవరం నియోజకవర్గం చిన్న గమ్మత్తు జరిగింది. రాజుగారు కేఎస్ఎన్ రాజుగారు నాకు నేను చేయలేను, నేను వదిలేస్తాను, నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి వదిలేశారు. వదిలేస్తే ఒక తాతయ్య గారు ఇచ్చారు. తాతయ్య బాబు గారు ఇచ్చి తాతయ్య గారు పకడ్బందీగా కార్యక్రమాలు నిర్వహించారు. అప్పుడప్పుడు రాజుగారు కూడా వెళ్ళేవారు, కార్యక్రమాల కాడికి రాజుగారు కూడా వెళ్ళేవారు. తాతయ్య బాబు గారు టికెట్ అడిగారు, టికెట్ అవ్వకపోతే ఇవ్వలే ఇవ్వలేదు. ఐవీఆర్సీ రిపోర్టు ఏవో రిపోర్టులు రాజుగారికే ఉన్నాయి, రాజుగారిని అడుగుతాను కాబట్టి అన్నారు. తాతయ్య బాబు గారు అప్పుడు ఏమన్నారు తెలుసండి, నాకంటే రాజుగారికి ఐవీఆర్సీ వచ్చింది, మరి మాడులకి ఐవీఆర్సీ రామానాయుడికి రాలేదా? రామానాయుడు ప్రజలు వద్దన్నారా? ఇది చెప్పండి. అంటే ఇక్కడ ఇది ఇది న్యాయం. మరి అక్కడ ఏం ఏంటి జరిగింది? ఐవీఆర్ఎస్ రిపోర్టు పైలా ప్రశ్న అడిగిందా? ఆయనకి సపోర్ట్ చేసిందా? నేను అడుగుతాను, మీరు ఎవరైనా పెట్టండి, ఐవీఆర్ఎస్ రిపోర్ట్ పెట్టండి. మా నియోజకవర్గంలో రామానాయుడు కాకుండా వేరే వ్యక్తి వచ్చిందంటే నేను పూర్తిగా సపోర్ట్ చేసి గెలిపి తీసుకొస్తాను. ఎందుకండి మాయలు మంత్రాలు? దేనికోసం? నన్ను బాధపడితే మంచిది కాదండి. కల్మషం లేకుండా నేను పనిచేశానండి. నియోజకవర్గంలో ప్రజలందరూ ఈరోజు కోరుతున్నారండి, దేనికోసం నన్ను ఇంత చిత్రహింసలు చేస్తుంది? ఎవరు దీని వెనకాల ఉన్నది? పార్టీ కోసం పనిచేశాను తప్ప పార్టీ మీద నేను ఎంత ఎంత శ్రమ పడ్డాను. మన పాదయాత్ర అయితే నాకు నొప్పులు వచ్చినా సరే పాదయాత్ర చేశాను బాబు. పాదయాత్ర చేసుకొని మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఈ ఆరు రోజులు పాదయాత్ర చేస్తే నా మీద కంప్లైంట్ పెడితే నాకు క్రమశిక్షణ సంఘంకి ఇది ఇచ్చారు. టెన్త్ గౌరవం. నేనేమన్నా సందర్భం రామానాయుడు నేను టికెట్ ఇచ్చేసారు, నాకు ఓట్లు వేసేయండి, నాకు రామానాయుడికి నేను తెలుగుదేశం పార్టీ గెలవాలన్నాను, చంద్రబాబు ముఖ్యమంత్రి గెలవాలన్నా తప్ప రామానాయుడిని గెలిపించండి ఇంకోటి ఒక్క మాట ఎక్కడైనా దొర్లిందంటే నేను ఏదైనా చేసుకుంటాను. నియోజకవర్గంలో పార్టీ గెలవాలని పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమం కాకుండా నేను కూడా సొంతంగా చేసుకొని చేసుకొని నాకు అనుభవం ఉంది, ఆ అనుభవంతోని పార్టీని గెలిపించాలని చేస్తే ఇంత దారుణం ఏంటండి? అరే ఇప్పటికీ ప్రజలందరూ నాయకులందరూ నాయ అనుకుంటే చీడికాడ మండలంలో ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి. ఇరవై మూడు పంచాయతీల్లో నిన్న కాక మనం ఏదో మండల పార్టీ ప్రెసిడెంట్ మా నుంచి దూరం అయ్యాడు తప్ప ఇరవై మూడు పంచాయతీలు ఇరవై ఒక్క పంచాయతీ రామాయణ వెంటే ఉంటామని చెప్పి సర్పంచ్ ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, వాళ్ళందరినీ పెట్టారు. నిన్న కూడా రాజీనామాలు చేశారు కొంతమంది. మాకు అక్కర్లేదు పార్టీ, మా మాట వెళ్ళినప్పుడు, మా అభిప్రాయాలు పార్టీకి అక్కర్లేనప్పుడు మేము ఎందుకు పార్టీలో ఉండాలని చెప్పి అంటున్నారు.
అంటే బీఫామ్ వచ్చే వరకు మీ పోరాటం ఆగదు,
ఏ పరిస్థితి ఆగదండి. సే ఆలేపు నన్ను ఫిక్స్ చేశారు. ఈ రోజు వరకు మీరు మమ్మల్ని మోసారు, పార్టీని మోసారు, మమ్మల్ని మోసారు. ఈ రోజు నుంచి మిమ్మల్ని మేము మోస్తాం, మీరు నిలబడండి, మీరు ఉండండి, ఏ పరిస్థితిలో కూడా చూద్దాం, చేసుకుందాం. భయం వస్తుందండి అక్కడ ఎంపీ ఏమైపోతుందో అని, ఎమ్మెల్యే ఏమైపోతుందో అని భయం వస్తుందండి వాళ్ళకి.
ఖచ్చితంగా పోటీల్లో నిలబడతారు అయితే.
మరి కాదా? రెండు వేల నాలుగులో నేను ఏమంటూ తెలియనప్పుడు పదివేలు వచ్చి పదకొండు వేలు వచ్చి వచ్చినప్పుడు, ఈరోజు నేను ఎంత అపారంగా తిరిగినప్పుడు, ఇంతమంది అభిమా అభిమానాలు సంపాదించుకున్నప్పుడు నాకు ముప్పై వేలు నలభై వేలు ఓట్లు రావా ఏమో, తిరిగి ఆ యొక్క సంపత్తి అంత పరిగెట్టి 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 నేను గెలిచే వ్యక్తిని అవుతానేమో అని వాళ్ళ అభిప్రాయం.
Okay sir, okay okay thank you sir, thank you very much అండి.
Thank you.
ఇదండి Gavireddy Ramanaidu గారి ప్రధానంగా తను ఎన్నికల బరిలో ఉంటానా లేదా అనే విషయాలు. నియమ నిబంధనలతో ఉన్నత విలువలతో పార్టీ కోసం ప్రజల కోసం సేవ చేశానని, కావాలని నన్ను కుట్ర చేసి ఇదంతా చేశారని, పార్టీకి ఎంతో కృషి చేసి పార్టీని నిలబెట్టానని, మాడుగుల నియోజకవర్గంలో ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు అభిష్టం మేరకు తన నిర్ణయం ఉంటుందని, ఖచ్చితంగా బీఫామ్ తెలుగుదేశం పార్టీ నుంచి సాధించేంత వరకు పోటీ కావచ్చు, పోరాటం కావచ్చు ఆగదని, ఆందోళనలు కొనసాగుతాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
Thank you.